చేసి గిరిజన పుత్రులందరికీ కూడా అన్యాయం చేస్తున్నటువంటి విధానం మీద అవుట్సోర్సింగ్లో గత 10 సంవత్సరాల నుంచి గిరిజన పిల్లలు, యువతి యువకులందరూ కూడా అవుట్సోర్సింగ్లో మాకు ఈరోజు ఉద్యోగాలు వస్తాయి, మాకు ప్రాజెక్ట్ ఆఫీసర్ ఉద్యోగాలు తీస్తే మాకు ఉద్యోగాలు వస్తాయి, మాకు ఈ రాష్ట్ర ప్రభుత్వం న్యాయం చేస్తుందని కళ్ళల్లో ఒత్తులేసుకుని ఎదురు చూస్తున్న పరిస్థితుల్లో ఈ దుర్మార్గమైనటువంటి జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నా ఎస్టీలు, నా గిరిజన పుత్రులని మాట్లాడుకునేటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రతి సందర్భంలో ఒక ముఖ్యమంత్రిని ఇచ్చాను. ఏం చేసుకున్నాయా ఉప ముఖ్యమంత్రి? ఏం చేసుకోను? పుష్పశ్రీవాణి అనేటువంటి ఉప ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఒక్క ట్రైబల్ పాపకి అన్యాయం జరిగినా కూడా కనీసం స్పందించని ఒక ఆవిడ ఉపాధ్యాయురాలయ్యుండి ఒక్క ట్రైబల్ మహిళకి అన్యాయం జరిగినా స్పందించని ఒక దుర్మార్గకరమైనటువంటి ఒక ట్రైబల్ మహిళ ట్రైబల్ వాళ్ళందరికీ అన్యాయం చేసి ఈరోజు ఉప ముఖ్యమంత్రి స్థానంలో కూర్చుంటే ఏం చేసుకున్నాయా టిక్ టాకులకు సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రి? టిక్ టాకులు చేసుకోవటానికి సరిపోతుందమ్మా, నువ్వు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నావు ఒకప్పుడు. ఇప్పుడున్నటువంటి ఉప ముఖ్యమంత్రి, ఇప్పుడు ఒక ఉప ముఖ్యమంత్రి ఒక ఆయనకి ఇచ్చాడు 2.5 సంవత్సరాలు ఒక ఆయన, ఒక ఆమె టిక్ టాకులు చేసుకోవటానికి తప్ప, ఆవిడ అలంకారాలు చేసుకోవటానికి తప్ప, ఆవిడ ఏ విధమైనటువంటి ట్రైబల్ పిల్లలకి జరిగినటువంటి అన్యాయాన్ని ఎదుర్కొనే స్థితిలో, పోరాడే స్థితిలో, ప్రశ్నించే స్థితిలో ఒక్కనాడు అసెంబ్లీలో మాట్లాడలేదు. మాట్లాడకపోగా జగనన్న గురించి, జగనన్న మాటల గురించి అసెంబ్లీలో అత్యద్భుతంగా రాయలసీమ మనగాడనో లేకపోతే ఇంకా ఉద్దండుడనో టిక్ టాకులు చేసినటువంటి ఒక ఉప ముఖ్యమంత్రి మా దౌర్భాగ్యానికి, మా ట్రైబల్ దౌర్భాగ్యానికి ఒక అలంకార ప్రాయంగా మిగిలిపోయింది ఆ మహిళ. ఆవిడ ట్రైబల్ మహిళ అని చెప్పుకోవటానికే సిగ్గేస్తుంది. ఇలాంటి అలంకారాల మీద పెట్టుకునేటువంటి కనీసం 1% దృష్టి అయిన పరిపాలన మీద లేని పరమానంద శిష్యులతోటి పరిపాలన కొనసాగించినటువంటి జగన్మోహన్ రెడ్డి కనీస ఇంగిత జ్ఞానం ఉందాయా నీకు? అసలు కనీస ఇంగిత జ్ఞానం ఉందా? ట్రైబల్ పిల్లలకు సంబంధించినటువంటి వేలాది పోస్టులు జనరల్ కేటగిరీలోకి మారుస్తావా? జనరల్ కేటగిరీలోకి మార్చి ఈరోజు 10 సంవత్సరాల నుంచి అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నటువంటి వేలాది మంది గిరిజన యువత యువకుల నోట్లో మట్టి కొడతావా? అంటే వాళ్ళ కోసం అడిగేవాళ్ళు లేరేనా? వాళ్ళ కోసం మాట్లాడేవాళ్ళు లేరేనా? అవుట్సోర్సింగ్లో ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి విద్యార్థుల్ని రెగ్యులరైజ్ చేయకుండా ఈరోజు వాళ్ళ కళల్ని, వాళ్ళ ఆశల్ని డిఎస్సిలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా కలెక్టర్ చేత పూరిస్తే ట్రైబల్ వెల్ఫేర్ వాళ్ళకి ఏమైపోతుంది?